పిఠాపురంలో పవన్ గెలిస్తే ప్రజలకు అందుబాటులో ఉండేది ఎవరు? పెద్ద పెద్ద వాళ్లు అందరూ ఎమ్మెల్యేల మాదిరిగా లోకల్గా అందుబాటులో ఉంటారు. బాలయ్య తరపున మేనేజర్ హిందూపురంలో ఉంటారు. చంద్రబాబు తరపున డిటో, జగన్ తరపున అవినాష్ రెడ్డి ఉంటారు. ఇలా చాలా మందికి వాళ్ల బ్రదర్స్ లోకల్గా ఉండి సమస్యలు పరిష్కరిస్తుంటారు. జనసేన అధినేత పవన్ పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. గెలిచినా గెలవకున్నా పవన్ పిఠాపురంలో ఉండేది లేదు. గెలిస్తే ఎవరు లోకల్గా జనాలకు అందుబాటులో ఉంటారు? నాగబాబే అన్న సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే నాగబాబు, ఆయన భార్య, ఆయన కొడుకు ప్రచారంలో పాల్గొన్నారు. పవన్ గెలిస్తే ఇక పిఠాపురంలో నాగబాబే ఎమ్మెల్యే అనుకోవాలి. వర్మ గెలిపించడం వరకే, అంతే తప్ప వర్మ లోకల్గా తన తరపున పనులు చక్కబెట్టే బాధ్యత పవన్ ఇస్తారని అనుకోవడం లేదు. అదృష్టం బాగుండి చంద్రబాబుకు అధికారం అందినా వర్మకు ఎమ్మెల్సీనో లేదా ఏ నామినేటెడ్ పోస్టునో ఉంటుంది. కానీ ఎమ్మెల్యే హోదా వేరు. అది ఇక వర్మకు అందనిదే. దానికోసం వేరే నియోజకవర్గం వెతుక్కోవాలి. ఎన్నిక కాకపోయినా నాగబాబు మాత్రం లోకల్గా డిఫాక్టో ఎమ్మెల్యే మాదిరిగా హల్చల్ చేసుకోవచ్చు.